గౌసియా గారు ఓకే.
అది
గౌసియా బ్లాక్ శారీ ఓపెన్ చేసి చూపించండి.
ఓపెన్ చేయడానికి ఉండదండి,
మేడం ఇది ఓపెన్ చేయడం కుదరట్లేదు.
సేమ్ శారీ ఇందాక ఓపెన్ చేసాం కదండి, దాన్ని ఒకసారి చూడండి.
పళ్ళు బ్లౌజ్ చూపించండి. శారీ ఆల్ ఓవర్ వస్తుంది, కాకపోతే పళ్ళు ఒకటి చూపిస్తాను చూసుకోండి ఒకసారి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఈ టైప్లో వస్తుంది అనమాట మోడల్ కూడా. ఇదిగోండి పల్లో, ఇది పల్లో అండి. షిబోరి పెద్ద డిజైన్ వచ్చేసి పల్లో టైప్లో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసుకోండి, ఎక్సలెంట్ అనమాట బ్లౌజ్. ఈ శారీకి ఇంత బాగా ఇచ్చాడని చూడలేదు ఇప్పుడు దాకా, కానీ అదిరిపోయింది బ్లౌజ్, అదిరిపోయిందండి దీనికి.
కాంబినేషన్ అసలు సూపర్ కాంబినేషన్ అండి. బయటకు పెద్ద షిబోరి డిజైన్ ఇచ్చాడు, ఆల్ ఓవర్ శారీ మాత్రం చిన్న షిబోరి డిజైన్స్ వచ్చాయి.
100% శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది, మీరు చూడవసరం లేదు. ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది అనమాట డిఫరెంట్గా ప్యాటర్న్ స్టైల్లో. బ్లాక్ మాత్రం ఎక్సలెంట్ అండి.
ఒక నిమిషం లేదు, అట్ట తిరుగుతున్నారు ఇందాక నుంచి ఉన్నాం.
చూడండి, ఇందులో 2 వేరియేషన్స్ ఉన్నాయి. 2 వేరియేషన్స్ కూడా మీకు 800 పడుతుందండి. All over India free shipping 800. ఇంకోటి ఉందండి, చాలా చాలా బాగుంది, 950 అండి, కేవలం 950.
ఇది డిజిటల్ అండి,
డిజిటల్, అది ఇంక అసలు దాని మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవండి.
ఇది డిజిటల్,
ఇదండి ఇది ఈ శారీ అండి, అస్సలు ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి, ఆల్ ఓవర్ శారీ.
నువ్వెక్కడరా
డిజిటల్ ఇది
అమ్మ లేదు,
ఇదండి
950 అండి.
950 అండి, all over India free shipping అండి.
శారీ మెత్తగా చల్లగా ఏసీలో ఉన్నట్టేనండి కట్టుకుంటే.
ఈ కంప్లీట్ డిజిటల్ ప్రింట్ అండి, జార్జెట్లో digital print,
digital బ్లౌజ్ డిజిటల్ వస్తుంది.
blouse ఇదే
డిజిటల్తో అది చూసారు, అది చందేరి వర్క్ వచ్చింది.
ఒరిజినల్ అంటే ఏది
అది మిర్రర్ కాదు, అది వర్క్ చూసారు, హెవీ క్వాలిటీది, హెవీ క్వాలిటీ.
Chanderi work,
మీకు అది పట్టు చీరలో వస్తుంది ఆ వర్క్ హెవీగా, బాగా
గోల్డ్ అండి, gold Chanderi work,
heavy quality, బాగా trending item.
gold foil,
foil కాదండి అది, ఫాయిల్ కాదు అది.
foil కాదు ఇది, గోల్డ్ చందేరి.
ఇదిగోండి ఇదిగోండి మోడల్ కూడా ఇదిగోండి, ఇదంతా స్టోన్ టైప్లో వస్తుంది అనమాట. స్టోన్ టైప్లో వస్తుంది మోడల్ కూడా హెవీ. ఇది ఉండదు, వెనకాల చూసుకోండి. ఇది డిజిటల్ ప్రింట్ అంటే మీకు అర్థమైపోవాలి లెక్క. వెనక్కి కూడా దిగింది చూడండి, ఇది వెళ్ళదండి, వెనక్కి కూడా వచ్చేసింది చూసారా. ఇది హెవీ క్వాలిటీ అనమాట విత్ డిజిటల్ ప్యాటర్న్లో అది.
ఇది 950 అండి, కేవలం మీకు 950 రూపాయలు, all over India free shipping అండి.
ఒక నిమిషం ఆఫ్ చేసుకుని కాఫీ తాగేద్దాం.
ఓకే అండి, మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి WhatsApp పెట్టండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. ఓకే, మేము ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకుంటున్నాం. లైవ్ కట్టేసి జస్ట్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మళ్ళీ లైవ్ స్టార్ట్ అవుతుంది. మీరు ఈ లోపల మీరు ఎవరైనా ఉంటే ఫ్రెష్ అప్ అయ్యే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేసి, తినాల్సిన వాళ్ళు ఎవరైనా స్నాక్స్ ఉంటే తినేసి రెడీగా ఉండండి. మళ్ళీ ఇంకొక ప్యాటర్న్ వస్తుందండి, కొత్త ప్యాటర్ను. సో ఆ ప్యాటర్న్ కూడా చూపించేస్తాం. చివరిలో లైవ్ కట్టేసే ముందు లాస్ట్లో మీకు గివ్ అవే ఉంటుందండి. ఈరోజు ఎన్ని ఆర్డర్లు అయితే వచ్చాయో అన్ని ఆర్డర్స్ వాళ్ళ పేర్లు రాసి అందులో వేసేస్తాం. సో వాళ్ళకు లక్కీ డ్రా ద్వారా ఒకరిని బయటికి తీస్తామండి, ఒక స్లిప్పు. ఆ స్లిప్లో ఎవరికైతే ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి డెలివరీ శారీ ఒకటి గివ్ అవేగా పంపించడం జరుగుతుందండి ఫ్రీగా. ఓకే అండి, లైక్ కొట్టిన వాళ్ళు ఎవరన్నా బ్యాలెన్స్ ఉంటే లైక్లు కొట్టేసేయండి ఒక్కసారి నా కోసం. ఇంత మంచి కలెక్షన్ మీకు చూపిస్తున్నందుకు ఇంత కష్టపడి గొంతు కూడా బొంగురు పోయిందండి అరిసి అరిసి. మీరు ఒక లైక్లు కొట్టండి. లైక్లు పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్లు కొట్టండి, మరింత మందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుందండి. అంతే, ఇంకంతకుమించి మనకు వచ్చేది ఏమీ లేదు, మన ఛానల్ పాపులర్ అవుతుంది. సో ఎంత చీప్ అండ్ బెస్ట్లో, ఎంత హోల్సేల్ రేట్లో మనము ఇస్తున్నాము, అందరికీ ఇది అందాలి కదండి మన స్టాకు.